చిరంజీవి గారు హీరోగా ముత్యాల సుబ్బయ్య గారి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా హిట్లర్. ఎడిటర్ మోహన్ గారు సమర్పించిన ఈ చిత్రం 1997లో రిలీజ్ అయింది. అది మమ్ముట్టి గారు నటించిన మలయాళ చిత్రానికి రీమేక్. ఇందులో మాధవరావు అనే స్ట్రిక్ట్ అన్నయ్య పాత్రలో చిరు గారు నటించారు. ఆయనకు ఐదుగురు చెల్లెళ్ళు కూడా ఉంటారు. అయితే హిట్లర్ సిస్టర్స్ రోల్స్ చేసిన ఆ ఐదుగురు నటీమణులు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. megastar చిరంజీవి గారు హీరోగా ముత్యాల సుబ్బయ్య గారి దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా హిట్లర్. 1997లో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. బిగ్ బాస్, రిక్షావాడు లాంటి రెండు భారీ ఫ్లాప్స్ తర్వాత చిరు గారి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చింది. ఆ రోజుల్లోనే 42 కేంద్రాల్లో శతదినోత్సవం పూర్తి చేసుకుంది. చిరంజీవి గారు ఇందులో హిట్లర్ మాధవరావు అనే పాత్రలో ఐదుగురు చెల్లెళ్లకు అన్నగా నటించిన సంగతి తెలిసిందే. ఇందులో ఒక చెల్లిగా నటించిన Meenakumari గారు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని షేర్ చేసుకున్నారు. హిట్లర్ సినిమాలో చిరంజీవి గారి ఐదు చెల్లెళ్ళుగా Ashwini గారు, mohini గారు, padmasri గారు, Meenakumari గారు, gayatri గారు నటించారు. వీరందరికీ ఈ సినిమాతో మంచి పేరు వచ్చింది. మరిన్ని అవకాశాలు తెచ్చిపెట్టాయి. అయితే ఎందుకనో వీరిలో ఎవరూ కూడా ఇండస్ట్రీలో ఆశించిన స్థాయిలో రాణించలేకపోయారు. ఒకరిద్దరు మాత్రం సీరియల్స్లో నటించారు. కానీ మిగతా నటీమణులు మాత్రం అసలు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో కూడా ఎవరికీ తెలియదు. హిట్లర్ సిస్టర్స్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు అనే విషయాలపై Meenakumari గారు మాట్లాడారు. హిట్లర్ తర్వాత అప్పుడప్పుడు టచ్లో ఉండేవాళ్ళం. కొన్నాళ్ల పాటు అక్కా చెల్లెళ్ల అనుబంధం కొనసాగింది. తర్వాత ఎవరికి వారు విడిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా కట్ అయిపోయింది. Ashwini గారు సింగపూర్లో సెటిల్ అయిపోయారు. కొన్ని సీరియల్స్ చేసి మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయారు. mohini గారు టచ్లో లేరు. అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. యాక్టింగ్ కూడా చేయడం లేదు. ఎక్కడా కనిపించలేదు. gayatri గారు సీరియల్స్ చేస్తున్నారు కాబట్టి తనతో మాట్లాడుతూ ఉంటాం. padmasri పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారు. యాక్టింగ్ చేయడం మానేశారు. తను కూడా నాకు టచ్లో లేరు అని Meenakumari గారు తెలిపారు. ప్రస్తుతం gayatri తాను మాత్రమే యాక్టింగ్ చేస్తున్నానని, Ashwini గారు కూడా మళ్ళీ నటించడానికి ట్రై చేస్తుందని చెప్పుకొచ్చారు. హిట్లర్ విషయానికి వస్తే 1996లో అదే పేరుతో వచ్చిన మలయాళ చిత్రానికి రీమేక్గా తెరకెక్కింది. ఒరిజినల్లో మమ్ముట్టి గారు, శోభన గారు హీరో హీరోయిన్లుగా నటించారు. తెలుగులో చిరంజీవి గారి సరసన రంభ గారు హీరోయిన్గా నటించగా రాజేంద్ర ప్రసాద్ గారు కీలక పాత్ర పోషించారు. దాసరి నారాయణరావు గారు, రామిరెడ్డి గారు, పొన్నాంబలం గారు, ప్రకాష్ రాజ్ గారు, బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు, ఉత్తేజ్ గారు, అచ్యుత్ గారు, అలీ గారు కీలక పాత్రల్లో నటించారు. మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు సమకూర్చిన అద్భుతమైన పాటలు ఈ సినిమా విజయానికి దోహదం చేశాయి. హిట్లర్ చిత్రాన్ని ఎడిటర్ మోహన్ గారు సమర్పించగా ఎంఎల్ మూవీ ఆర్ట్స్ పతాకంపై ఎంవి లక్ష్మి గారు నిర్మించారు. నటుడు, రచయిత ఎల్బి శ్రీరామ్ గారు ఈ సినిమాకి డైలాగ్స్ రాశారు. నిజానికి ఈ రీమేక్ స్క్రిప్ట్ ముందుగా ఈవీవి సత్యనారాయణ గారి దగ్గరకు వెళ్ళింది. అప్పటికే ఆయన అదిరింది అల్లుడు, వీడెవడండి బాబు సినిమాలు కమిట్ అయి ఉండటంతో ముత్యాల సుబ్బయ్య గారు చెంతకు చేరింది.
అప్పటి వరకు మాస్ కమర్షియల్ చిత్రాల్లో నటించిన చిరంజీవి గారు ఒక్కసారిగా ఐదుగురు చెల్లెళ్ళతో సెంటిమెంట్ డ్రామా చేయడం అందరికీ షాకింగ్గా అనిపించింది. అయితే ఈ చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా తర్వాత ముత్యాల సుబ్బయ్య గారి దర్శకత్వంలో చిరు గారు అన్నయ్య అనే సినిమా కూడా చేశారు.